ఒబేసిటీ, అధిక బరువు ఇవాళ సమాజంలో చాలా ఎక్కువగా కనిపిస్తున్న ఇబ్బంది. అది మీ లైఫ్ స్టైల్ వలన, లేకపోతే థైరాయిడ్ వలన, పీసీఓఎస్ వలన, ఏ రకంగా అయినా అర్ధరాత్రి అపరాత్రి లేకుండా మీరు తింటున్న తిండిల వలన, ఆ జంక్ ఫుడ్ వలన, ప్రాసెస్డ్ ఫుడ్, వీటన్నిటి వలన మనం పేరు చేసుకుంటున్నాం కదా కిలోలు కిలోలు బరువు. దీన్ని తగ్గించడం ఎలా? న్యాచురల్ గా వంద రోజుల్లో పాతిక నుంచి ముప్పై కిలోలు ఖచ్చితంగా తగ్గి తీరతారు మా సెల్ హెల్త్ క్లినిక్ లో మా సెల్యులార్ మెటబాలిక్ diet ప్రోగ్రామ్ ద్వారా. ఒక్కసారి సెల్ హెల్త్ క్లినిక్ వచ్చి మా డాక్టర్ను సంప్రదించండి. కడుపు మార్చుకుంటూ కాదు, కడుపు నిండా తింటూ తగ్గిస్తాము. మీకు ఎంత కావాలంటే అంత చికెన్ తింటారా, మటన్ తింటారా, రొయ్యలు తింటారా, చేపలు తింటారా, గుడ్లు తింటారా, మీ ఇష్టం వచ్చినంత తింటూ కార్బోహైడ్రేట్స్ మాత్రమే తినకుండా కుదిరినంతలో cellular metabolic diet program, carbohydrate managing diet program ద్వారా ఖచ్చితంగా పాతిక నుంచి ముప్పై కిలోలు బరువు తగ్గి తీరతారు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని వచ్చి మా డాక్టర్ని సంప్రదించండి. ఎటువంటి కన్సల్టేషన్ ఫీజు తీసుకోము. గత నాలుగు సంవత్సరాలుగా మా సెల్ హెల్త్ క్లినిక్ లో పదివేల మందికి పైచిలుకే బరువు తగ్గిన వాళ్ళు నమోదున్నాయి. ఆ టెస్టిమోనియల్స్ కూడా మీరు వచ్చి చూసుకోవచ్చు. పదివేలు ఏంటి, ఇంకా ఎక్కువ, పాతిక వేల మంది దాకా ఉన్న డెబ్బై ఐదు నుంచి ఎనభై వేల మందిని చూసాం పేషెంట్లని. దాంట్లో కనీసం ఇరవై వేల మంది అధిక బరువుతో వచ్చి బరువు తగ్గించుకుని వెళ్ళిన వాళ్లే ఉన్నారు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సైడ్ బెనిఫిట్స్ తో మాత్రమే ఫంక్షనల్ మెడిసిన్ లా పనిచేసే సప్లిమెంటరీ సపోర్ట్ తో ఆహార నియమాలు కొద్దిగా కార్బోహైడ్రేట్ నియంత్రిస్తూ ప్రోటీన్ బేస్డ్ గా, ఫైబర్ బేస్డ్ గా, ఫ్యాట్ బేస్డ్ గా ఆహారంలో జాగ్రత్తలు తీసుకుంటూ ఎన్ని కిలోలు కావాలంటే అన్ని కిలోలు బరువు తగ్గొచ్చు. వంద కిలోలు బరువు తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారండి.